శ్రీ బీవీఎస్ రామారావు గారి గోదావరి కథలు 5వ భాగం 17.9.24. ఇదం బ్రాహ్మం అనే కథ. సుబ్బావధాన్లు గారు వీధి వసారాలో మనవడు సూర్యం చేత వేదం వల్లవేయిస్తున్నారు. సూర్యం ధ్యాస ఎక్కడో ఉండటంతో పదక్రమం తప్పుతో. ఒరేయ్ సూర్యం, మనసెక్కడో ఉందే, వేదం అబ్బదురా. కీ ఇస్తే గ్రామ్ఫోన్ కూడా శ్లోకాలు వల్లిస్తుంది, కానీ అది వేదోపాసన అవదురా. స్వరంలో భక్తి, మనస్సులో ఏకాగ్రత ఉందా? లే తాతయ్య, రేపు నాకు ఇంగ్లీష్ పరీక్ష, బోళ్ళు చదువుకోవా, ఇవాల్టి కుదిరేయి అంటూ నీళ్లు నమిలాడు. పోనీలెద్దరూ కుర్రాన్ని చదువుకోనండి, ఈ పారాయణం ఇవాళ కాకపోతే రేపు ఇంకోనాడు చేస్తాడంది అవధానులు గారి భార్య సోమిదేవ. వసారాలు దీపం. అవును తాతయ్య అంటూ మెల్లగా జారుకున్నాడు. వీడి వాలకం చూస్తే వీడికి జన్మలో వేదం అబ్బేట్టు లేదని వాపోయాడు అవధాని. వాళ్ళ నాన్నలా చదువుకొని ఉద్యోగం చేస్తాడు నిక్షేపంలా, మీరేం బెంగెట్టుకోకండి అంది సోమదేవమ్మ. అరుగు మీద చతికిలబడు. మన వంశ సంప్రదాయం నిలబెట్టడానికి వీడైనా పనికొస్తాడని ఆశ. మీ చాదస్తం కానీ ఈ రోజుల్లో బ్రాహ్మణీకానికి గౌరవం ఏమేడిసిందండి? మీరు అవధానం చేశారు, యజ్ఞం చేశారు, ఈ రాజమండ్రి పట్టణంలో ఘనపాఠిగా ప్రథమ తాంబూలం మీదే. అయినా మీరేం సంపాదించారు? మన పిల్లలు చదువుకొని సంపాదించడం మీద మనకే మనం ఈ స్థితిలో రాగలిగాం. పెద్దాడు సంపాదించి మన పాకలు పెంకుటిల్లుగా మార్చి, రెండో వాడు పైకొచ్చి దాన్ని దావా చేసి, మన ఆఖరివాడు వృద్ధిలో వచ్చి పై గదులు దింపించి మేడను చేశారు. ఇవాళ ఏ లోటు లేకుండా బతుకుతున్నామంటే అది వాళ్ళ చదువు వల్లనే. మనలో ప్రతివాడు ఇలా ఉద్యోగానికి ఎగబడి పౌరోహిత్యానికి ఉద్వాసనిస్తే రేపు క్రతువులు కర్మకాండలు జరిపించే నాథుడు లేక దేశం గొడ్డుపోతుంది. మీరేం బాధపడకండి, మంత్రాలు చెప్పడానికి మనిషి ఎక్కర్లా, మీరన్నట్లు గ్రామ్ ఫోన్ ప్లేటే సరిపోతుంది ఇక మీద. అలా ఆ దంపతులు రోజు వాదించుకుంటూ ఉండగా గుమ్మంలో ఒక జీపు వచ్చాక సోమిదేవమ్మ హాలులో తలుపు చాటుకు తప్పు. జీపు దిగి హడావిడిగా వస్తున్న వ్యక్తిని పరకాయించి చూశాడు అవధాను. నమస్కారం నమస్కారం, నా పేరు హనుమాచారి, నేను ఈ ఊరి డిప్యూటీ తహసీల్దార్ని. నేను మీ పెద్దబ్బాయి నరసింహం కలిసి చదువుకున్నాం. అలాగా రండి, బల్ల మీద కూర్చోండి. అయ్యా, నాకు కూర్చొనే టైం లేదు, కలెక్టర్ గారు నా కోసం 1000 కళ్ళలో ఎదురు చూస్తూ ఉంటారు. మీతో మాకు ముఖ్యమైన పడి పడింది.
ఎంత మాట సెలవు, మీ ఎంతటి ఘనాపాటి మీరేనని కలెక్టర్ గారితో అన్నానో లేదో తబీమని మిమ్మల్ని కుదర్చమని ఆర్డర్ జరిగి, దీంతో ఒక స్నేహితుడి తండ్రికి నేను చెయ్యగలిగిందల్లా చేస్తా. సంగతి ఏమిటో చెప్పండి, మనవి చెయ్యలా. రేపు జరగబోయే తతంగాన్ని జిల్లా అధికారులు యావన్ మంది పర్యవేక్షించబో లక్షకు పైగా జనం పాల్గొంటారని రేడియో, టెలివిజన్, న్యూస్ రీలు వాళ్ళంతా రంగంలోకి దిగుతారు. ఈ బృహత్ కార్యాన్ని మీ చేతుల మీద నడిపించబోతున్నాం కనుక మీకు మీ పేరు మోతెక్కిపో. అసలు విషయం చెప్పాల. మొన్న ఘోర ప్రమాదం వల్ల వచ్చే పేపర్లో చదివే ఉంటారు. విమానం కూలి ఎంతోమంది నాయకులు, పార్టీ లీడర్లు, ప్రతినిధులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయ్యో అలాగా అన్నారు అవధానులు గారు. ఈ విషయానికి ఇంతవరకు చెప్పిన దాని సంబంధం ఏమిటి చెప్పాలి? మీకు ఇంకా తెలియదా? ఢిల్లీకి ఎగిరే విమానం మధ్యలో కూలడంతో పెద్ద మంటలు రాగా అందులో ప్యాసింజర్లంతా సజీవంగా దహనమయ్యారు. అలాంటి ఘోర ప్రమాదం ఇదివరలో ఎప్పుడూ జరగ. మూకుమ్మడిగా పోయిన వాళ్ళకి ఉత్తర క్రియలు జరపాలని, శిథిలాల్లో దొరికిన అస్థికలు దేశంలో అన్ని నదీ జలాల్లో రాజలాంఛనాలతో నిమజ్జనం చెయ్యాలని ప్రభుత్వ సంకల్పం. రేపు రైల్లో మంత్రిగారు స్వయంగా అస్థికల్ని ఈ ఊరు తెస్తారు. స్టేషన్ నుంచి ఊరేగింపుగా వెళ్ళి పుష్కరాల రేవులో గోదావరిలో నిమజ్జనం. చూడాయరా, జరిగిన దానికి విచారించటం తప్ప నేను ఈ విషయంలో ఏం సాయం చేయగలను? అయ్యా మీరు వీలవకండి. ఇప్పుడు జరిగింది గుడ్డిలో మెల్లే అనుకో. ఆనాడు విమానంలో సీట్లు దొరక మరెందరో ప్రముఖులు రైల్లో బయలుదేరారు. శాస్త్రం చెప్పినట్టు ఆ విమానం అక్కడెక్కడో కాకుండా ఆ రైలు మీదే పడుంటే మనకు నాయకులే లేకుండా పోయి దేశం అరాజకమై ఉండేది కదండి. జరిగిందేదో జరిగిపోయింది. రేపు జరగబోయే తంతు ఆనండి, తతంగమనండి. అదేదో మీ చేతుల మీదుగా జరిపించాలని ఆ ఊరు పెద్దలంత ఈ ఊరు కనుక రేపు చూడు నాయన, నేను 60 దాటి 70లో పడ్డా, నాకు ఓపిక లేదు. పైగా ఇలాంటి కర్మకాండలు నేను చేయించు. పక్క వీధిలో విష్ణు శర్మ గారని ఉన్నారు, ఆయన తీస్తే అమ్మమ్మమ్మ మీరు లేకుండా ఈ కార్యక్రమం జరగడం అస్సలు కుదరదండి. కావాలంటే ఆయన్ని పిలుస్తా, మీరు సింపుల్గా సూపర్వైజ్ చేద్దురు కానీ మీ చేత ఊ అనిపించడానికే నన్ను పంపించారు. మీరు కాదంటే ఈ ఉద్యోగానికే ఎసరు పెడతారు పై ఓల్డ్ అని కాళ్ళు పట్టు వద్దని వారించారు అవధానం. అయ్యా, ఈ కార్యక్రమంలో హోదాగల పెద్ద పెద్ద ఆఫీసర్లు పాల్గొంటారు. మీబోటి ఘనాపాఠీల అజమాయిషిలో జరిపించకపోతే మాకు మాట వస్తుంది. అలా కాదు కూడదంటే నేనేం చెయ్యను. సరే, విమానంలో దహనమయ్యారంటున్నారు. ఏ అస్థికలు ఎవరివో, వారి గోత్రనామాలు అవి ఎలా తెలుస్తాయి? ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త కావాలి, లేకపోతే బెడిసి కొడతాయని అనుమానం వెలిబుచ్చారు అవధానం. ఆ మాటకొస్తే ఇక్కడికి వస్తున్నవి అసలు అస్థికలో లేక విమానం అవశేషాల బూడిదో ఎవరికీ తెలియదు. పైగా వాటి గురించి అంత పట్టించుకోవడం కూడా అనవసరం. నడిపించేది ప్రభుత్వం కనుక బెడిసి కొట్టినా పర్వాలేదు, మన డ్యూటీ మనం చేసుకుపోవడం. రేపు తెల్లారక మునిపే వచ్చి మిమ్మల్ని జీపులో తీసుకువెళ్తా అంటూ లేచాడు. విష్ణు శర్మతో కూడా సంప్రదించి వెళ్ళిన ఆయన పంచామృతాలని దశదానాలని ఉంటాయి. ఆ సంప్రదాయాలు వాటికి కావాల్సిన సరింజామా కనుక్కోవాలి. మాట పూర్తిగా వినిపించుకోకుండానే జీపెక్కేశాడు హనుమాచార్య. మర్నాడు ఉదయం తెల్లవారడానికి ఇంకా ఓ జాము ఉందగాని గోదావరి స్నానం ముగించి ప్రాతఃసంధ్యకు ఉపక్రమించారు అవధానం. కోడి కూతలా హారన్ మోగుతూ జీపు వచ్చి వీధిలో ఆగి సంధ్యావందనం అయిందనిపించుకొని లోపలికి పెట్టె తెరిచి వేద సభలో తనని గౌరవించిన ఖద్దరు శాలువా కప్పుకొని గుమ్మంలోకి వచ్చేసరికి జీపు వెనకాలే మరో కారు. అయ్యా, మీరింకా రాలేదని డిప్యూటీ కలెక్టర్ గారే స్వయంగా కారు పంపారు. వసారా మెట్లు దిగుతుంటే ఆ ఇద్దరు శాలువా, ఆ ఖద్దరు శాలువా ఏమిటి, పెద్దాపురం రాణి గారి ఇచ్చిన కాశ్మీరు శాలువా వేసుకెళ్ళండి, పెద్ద ఆఫీసర్లలో పని కదా అంది సోమిద. అవునట్లు తలూపి మళ్ళా గదిలోకి పెట్టె తెరిచి కాశ్మీరీ శాలువా వేసుకుని వెళ్ళారు అవధానం. ఈలోగా మరో కారు వచ్చింది. అయ్యగారు మీరింకా రాలేదని కలెక్టర్ గారు కారు పంపించారు, వేగిరం రండి అని డ్రైవర్ కేక. గుమ్మంలోకి రాగానే మూడు వాహనాలు కాసు కూసోవడం చూసి అవధానులు గారికి మతిపోయినట్టు. తనేదో బ్రహ్మాండమైన వేద సదస్సు పిలవబడ్డ ఉత్సాహపడ్డ. హడావిడిగా తిరిగి గదిలోకి వెళ్ళి కాశ్మీర్ శాలువ బదులు పిఠాపురం దివాణం వారిచ్చిన బంగారు జరీ కండువా కప్పుకొని ఏ వేళ స్తారో కాసిని పాలు పుచ్చుకు వెళ్ళండి అంటున్న భార్య మాటలు కూడా వినిపించుకోకుండా పెద్ద పెద్ద అంగలేసుకుంటూ కారెక్కారు. రాజమండ్రి స్టేషన్ అంతా జనసమూహంతో కోలాహలం. రైలు రాకకై ప్లాట్ఫారం మీద కిటకిట. జిల్లాధికారులు, పుర ప్రముఖులు వెయిటింగ్ రూములో మంత్రి గారు తెచ్చే అస్థిర కోసం నిరీక్షణ. స్టేషన్ ఆవరణలో కొన్ని వందల కార్లు. బయట ప్రాకారమంతా షామియానాతో నిండింది. షామియానాలని జనాలతో కిక్కిరిసినాయి. వివిధ పార్టీలకు చెందిన వాలంటీర్లు జెండాలు గుచ్చుకొని బార్లు తీరి నిలబడ్డారు. రిజర్వ్ పోలీసు దళం వల్ల నల్ల బ్యాడ్జీలు ధరించి గార్డ్ ఆఫ్ ఆనర్ కోసం నిలుస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు ఆవరణలోకి వచ్చే వాహనాలు క్రమబద్ధం చేస్తున్నారు. ఊరేగింపు కోసం వరుస లారీల్లో బ్యాండు మేళాలు అమర్చబడ్డాయి. ఒక టాపులేని జీపుని పూలతో అలంకరించి దానిపై ఒత్తైన పేటికను అమర్చి అప్పటికే అరగంట లేట్ అయిన రైలు ఏ క్షణాల్లోనే రాదు. డిప్యూటీ తహసీల్దార్ హనుమాచారికి అవధానుల రాక కోసమై కాలు కాలిన పిల్లిలా స్టేషన్ బయట తెగబజారు చేస్తూ దూరం నుంచే చూసి అమ్మయ్య అనుకున్నాడు. కారు ఆగింది. ఎవరు చెప్పా వచ్చిందని అక్కడి జనమంతా కారు కేసు చూశారు. అవధానులు గారు ఎంతో ఠీవిగా కారు దిగారు. వృద్ధాప్యంలో శరీరం కాస్త పీలగా ఉన్న దబ్బపండు లాంటి ఆయన ముఖంలో బ్రహ్మవర్చస్సు పుట్టి ఆయన అడుగు పెట్టగానే సాక్షాత్తు వశిష్ఠ మహర్షి దిగి వచ్చాడా అనిపించింది అక్కడి వాళ్ళు. మీరింకా రాకపోతే నా గుండెల్లో ప్రాణాలు లేవు, రండి అంటూ షామియానాలోకి తీసుకెళ్ళి, విష్ణు శర్మని తీసుకొచ్చావా ఈ కార్యం జరిపించడానికి? నిన్నటి నుంచే ప్రయత్నిస్తున్నా, నాకు టైం దొరకటం లేదు అని నీళ్లు. సరే, ఈ స్టేషన్ దగ్గరే తూర్పు వీధిలో పేరి శాస్త్రి గారు ఉన్నారు, ఆయన కబురెట్టండి, నేను రమ్మన్నారంటే వస్తాడన్నా. అలా ఈలోగా దళవాళ బంటోతు వచ్చి, ఆచార్య గారు మిమ్మల్ని అర్జెంటుగా పత్రికల వాళ్ళకి కాఫీ టిఫిన్లు చూడమంటున్నారు డిప్యూటీ కలెక్టర్ గారు అనగానే ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు హనుమాచార్య. అవధాను గారు తన చుట్టూ కూర్చున్న జనాన్ని కలయ చూశారు. పరిచయస్తులు ఎవరైనా ఉన్నారు? అందరూ కొత్తాళ్లే. బిక్కు బిక్కుమంటూ గాయత్రి జపం మననం చేసుకుంటూ ధ్యానంలో దిగారు. అలా గంట గడిచింది, ట్రైన్ ఇంకా రాదు. దారిలో ఆగిన ప్రతి స్టేషన్లో ప్రజలు గతించిన నాయకులను నివాళులు అర్పిస్తుండటం వల్ల లేట్ అయిందని స్టేషన్ మాస్టర్ సంజాయిషి. బాగా తెల్లవారి పొద్దెక్కుతున్నది. చాలామంది జనం సహనం కోల్పోయి ఒక్కొక్కరే జారుకొని షామియానాలో జనం పలచబడి హనుమాచారి హఠాత్తుగా షామియానాలో ప్రత్యక్షమై ప్రజానీకాన్ని ఏదైనా కాలక్షేపం లేకపోతే ప్రమాదమని బ్యాండు మేళాన్ని రెండు దరువులయ్యమన్నాడు. కానీ బ్యాండు వాడు అప్పటికీ టెంటు బెల్టును పట్టుకొని ప్యాంటు బెల్టులు పట్టుకొని బరువైన జరీకోట్లు విప్పేసి భుజానికి పందుం పొల్లలు నవ్వులతో గోదావరి గట్టిగా చెడిపోయారు. మరేం చేద్దామా అనుకుంటున్నా హనుమాచారి అవధానులు గుర్తొచ్చా. ఓ గొప్ప ఊహ సరగులాంటి నడకతో పరు ఆయన్ని సమీపించయ్యా, మీరు వేద పఠనం ప్రారంభించింది చండని చూడాయా, పేరి శాస్త్రి కబురు చేశావా? వచ్చేటప్పుడు రాగి చెంబుతో మంచి తీర్థం పట్టమ, కాస్త గొంతు తడుసు చేసుకోవాలి అని ప్రార్థ. ఇప్పుడే కబురు చేస్తా అని హామీ ఇస్తుండగా మరో డవాలా బంటోదు. ఆచార్య గారు ట్రైన్ లేట్ అయింది కనుక మినిస్టర్ గారి కాఫీ టిఫిన్లు వెయిటింగ్ రూములో ఏర్పాటు చేయమన్నారు డిప్యూటీ కలెక్టర్ గారు. ఆ చేత్తోనో మేము జవాన్ల ముగ్గురం, డ్రైవర్లు ముగ్గురం ఉన్న మా సంగతి కూడా చూడండి అనడంతో ఉసూరుమంటే 3 పదులు అతని చేతిలో పెట్టి వదిలించుకున్నాడు పేరిశాస్త్రికి ఎలా కబురు చెయ్యాలా అని తెలియదు. అంతవరకు గెడకర్రలు మింగినట్టు నిటారుగా స్తంభించిన రిజర్వు దళం హనుమాచారి చూపు కలియగానే గాలి తీసిన బెలూన్లా ఒక్కసారి కుంగిపోయి మా సంగతి ఏమిటన్నట్టు చూశారు. అయ్య బాబో, వీళ్ళు తగులుకుంటే మొత్తం తనను నంజేసుకుంటారని భయపడి పేరిశాస్త్రి గురించి అవధానులు గారు పెడుతున్న గోడు వినిపించుకోకుండానే చల్లగా జారుకొని అక్కడి నుంచి మాయమైపోయాడు హనుమాచారి. మైకు స్టాండు అవధాని గారు ముందు సవరించాడు. అవధానులు నీరసంగా సణుక్కున్నారు. ఆ సణుగుడు పిడుగుల్లా లౌడ్ స్పీకర్లో వినబడి దాంతో కొన్ని క్షణాల పాటు అలజడి స్తంభించి నిశ్శబ్దం వచ్చి అవధానులు గారి కంచు కంఠం మోగింది. ప్రాకారమంతా వేద ఘోషతో పడింది. అలా గంటలు గడిచాయి. పొద్దెక్కి వేసవి ఎండ తన దుర్ధృతాన్ని చవి చూపించడం ప్రారంభించి అయినా లెక్క లేకుండా పల్చబడిన జనసమూహాన్ని రెట్టింతలై స్టేషన్లో గంట మోగింది. దూరాన్నించి రైలు కూత వినబడింది. కొన్ని వేల నిట్టూర్పులతో వాతావరణం చెక్క. ఒక్కసారిగా బ్యాండు మేళాలు మోగాయి. జేజేలు జోహార్లతో ప్రాంగణమంతా ప్రతిధ్వనించి గంటల తరబడి వేద పఠనం చేసిన అవధానుల గారి గొంతు ఎండిపోయి రాత్రి ఉపవాసం చేసి ఉదయం పచ్చి మంచి నీళ్ళైన పుచ్చుకోనందున నీరసం వచ్చాయి. హనుమాచారితో చెప్పి పేరు శాస్త్రిని రప్పించి తన ఇంటికి వెళ్ళిపోవాలని ఓపిక పట్టా. ట్రైన్ స్టేషన్లో ఆగింది. మంత్రి గారు కలశాన్ని స్వయంగా జీపులో పేటిక మీద ఉంచారు. బ్యాండ్ మేళాలు స్థారస్థాయిలో ఉన్నాయి. జోహార్ ధ్వానాలు మిట్టిపెట్టాయి. రిజర్వు దళాల బారులు జీపు ముందు దైర్గై దూరం నుంచి బొట్లు బొట్లు పేరుతున్న అవుట్లు పేరుతున్నాయి. జీపు కదలడానికి సిద్ధం. హనుమాచారి హడావిడిగా అవధానం దగ్గరగా చెయ్య, మీరింకా ఇక్కడే ఉన్నారని మినిస్టర్ గారి పక్కన జీపులో నిలబడాలి, రండి రండంటూ చెయ్యుచ్చుకొని జీపుకేసి బర్రబర్రా నడు. చూడు బాబు పేరిశాస్త్రి, కబురంపావా? చాలా ముఖ్యం. వేదాశీసులు ఇవ్వడానికి, స్వస్తి పలకటానికి మినహా ఇలాంటి కర్మలు చేయించడం నా గొంతుకెండిపోయింది. వచ్చేటప్పుడు రాగి చెంబులోంచి మంచి తీర్థం తెమ్మ. మీరు ఇలా బయలుదేరగానే నేను అడ్డదోవన ఆయన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తా. ఈ సంగతి నాకు వదిలేసి మీరు గాబరా పడకండి అని హామీ ఇస్తుంటే మరో డబాలా బంటోతు ప్రత్యక్షమే. ఆచార్య గారు, మిమ్మల్ని అర్జెంటుగా మినిస్టర్ గారు తెలుగు ప్రయాణానికి ఇవాళ ఎక్స్ప్రెస్కి మరో 2 టికెట్లు బుక్ చేయించమని డిప్యూటీ కలెక్టర్ గారు చెప్పమని. అలాగే అనగానే ఆయన జీపు ఎక్కించుకొని వెళ్ళి మాయమయ్యారు. జీపు చుట్టూ ఉన్న అధికారులు అవధానులు గారిని జీపెక్కి అలా అవధాని గారు మంత్రి గారు శవపేటిక ముందు పక్కగా నిలబడ్డారు. భుజంతీల వెనుక జీపు బయలుదేరి జీపు వెనక కొన్ని వందల జనాభా నడవసాగారు. వారి వెనక ఆఫీసర్ల వాహనాలు బారు ఊరేగింపు సాగి. జీపు కుదుపు పేటిక మీదన్న కలసం కదలడం చూసి మంత్రి గారు ఓ చెయ్యేసి పట్టు మరో చెయ్యి ఊపుతూ ఊరేగింపు తిలకిస్తున్న ప్రజల్ని పరామర్శించారు. గతుకుల కుదుపుకు శరీరం తూకం కోల్పోక భుజాన్ని పేటిక కానిచి నిలదొక్కుకున్నారు అవధానం. చురుగ్గా సాగుతున్న ఊరే బజారు వీధి వర్తక సంఘం ప్రతి పెద్ద పూలదండతో ఎదురై వెళ్ళి జీపెక్క అస్థికలున్న కలశానికి దండ వేయటం, కలసం చిన్నది కనుక అంత పెద్ద దండ వేయటం వీలు పడ మంత్రిగారు మెడలో వేశాడు. సమయస్ఫూర్తి. దాన్ని చూసి వివిధ వర్తక సంఘ ప్రతి తాము తెచ్చిన దండలు మంత్రి గారికే వేశారు. ఇలా షాపు కాకొక షాపుకో దండ చొప్పున పడటంతో ఊరేగింపు మందకొండిగా సాగి దండలు సవరించుకోవటంతో మంత్రిగారు రెండు చేతులకు పని తగిలి కలసం ఎక్కడ ఎగిరి పడుతుందో అప్రతిష్ట అనుకొని అవధానులుగా పేటికను కావలించుకొని కలశాన్ని చేత్తో కాస్తు ఊరేగింపు గంటల తరబడి సాగి ఓ పేరు మోసిన హోటల్ యజమాని పెద్దలందరూ కూల్ డ్రింకులు ఇచ్చారు. అవధానులు గారు కూడా ఇవ్వబోయి ఆయన నిష్టగా ఉంటారని గుర్తుకు వచ్చి నాలుగు కరుసుకోమని ఇవ్వటం మానేసి అవధానుల గారి కాళ్ళు తిమ్మికి కండరాలు బిగిసిపోయి తల బరువు తానే మోసేయలేక శక్తి కోల్పోయి ఒళ్ళంతా ముచ్చెమటలు పోయి నాలిక పెడతగట్టుకుపోయి పిడిమలు ఎండిపోయాయి. ఎలాగైనా బతికి బయటపడాలన్న శక్తి కూడా చేసుకొని నిభాయించు. మంత్రి గారి దండపాపుతు గులాబీ రేకు ఒకటి ఎగిరి అవధానుల గారి పిడిమ మీద అది ఒక తెలియని ఉపశమనాన్ని కలిగి నాలికతో నోట్లోకి లాక్కోబోయా. ఇన్నేళ్లుగా సాగిస్తున్న నిష్ట నియమాలు అడ్డుపడ్డాయి. జరీ కండివాతో పిడిమలద్దుకొని చిక్కని జరీ గడ్డాన్ని గీతలు పెట్టి బాది. అలా క్షణమొక యుగంగా గడవగా జీపు పుష్కరాల రేవు చేరి మంత్రిగారు కలశాన్ని దింపారు. కలసం పెద్దల చేతి మీదుగా నదీ తీరం చేరింది. గోదావరి మధ్యగా తేలే తెప్పలాంటి ఒక పంటుని గంగరు వేసి ఉంచారు. ఆ పంటు మీద నుంచి అస్థికల నిమజ్జనం చేస్తే గ్యారంటీగా నదీ గర్భంలో కలిసిపోయాతాయన్న ఉద్దేశంతో అలా ఏర్పాటు. ఆ పంటు చేరడానికి ఒక చిన్న మోటారు లాంచీని ఇచ్చారు. పెద్దలందరూ కలసంతో పాటు లాంచీ ఎక్కారు. అవధానులు గారు ఎక్కలేదని గుర్తుకొచ్చి కబురు చెప్పారు. పోలీస్ ఆఫీసర్లు రేవంతా గాలి అవధానులు గారి పట్టుకొని లాంచీ ఎక్కించి లాంచీ ఓవర్లోడ్ అయి గోదాట్లోకి సాగి ఎలాగో పంటు లాంచీలోంచి పెద్దలు పంటు మీదకి, అవధానులు గారికి కూడా పంటు మీద సాయం పట్టి కార్యక్రమం త్వరగా ముగించమని అధికారుల చేత ఆదేశాలు. అవధానులు నిర్ఘాంతపోయారు. తంతు జరిపించాలంటే కావాల్సిన సామాగ్రి లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక తటపడిస్తా. మిట్ట మధ్యాహ్నం ఎండ అందరినీ చొరకడు వేసి అది ఎలాగో అయిందనిపించుకుంటే చాలు అంతా చూస్తాను. అయ్యా మీరు మంత్రాలు త్వరగా చదవండి, పొద్దోతోందని పెద్ద. దాంతో గత్యంతరలే కేశవ నారాయణ గోవిందా అంటూ నామాలు వసిస్తారు. గోవిందా అన్న పదం వినపడగా గోవిందా అంటూ కలసాన్ని దోదాట్లో విసిరేసి చేతులు దులిపి తృప్తిగా నివాళులర్పించి చదువుకున్న లాంచీలోకి ఎక్కేశారు. లాంచీ ఓవర్లోడ్ అయిన సగం మంది మాత్రమే ఎక్క, మిగతా సగం కోసం మళ్ళీ ట్రిప్ అని గోడు పెట్టాడొక వాలియర్. అయినా లాంచీ బయలుదేరేసరికి అందరూ దానిలో దూరిపోయారు. ఒక్క అవధానులు మీద తనొక్కడే పంటు మీద మిగిలిపోయినట్టు గ్రహించటానికి కాస్త టైం పట్టింది. ఆయన ఒక్కడే ఎందుకు ఉండిపోయాడా అనే అనుమానం వేసింది పంటు సరంగు. లాంచి తిరిగొస్తుందేమోనని ఆశతో రేవు కేసు చూస్తున్నారు. లాంచి రేవు చేరగానే రేవు పల్చబడి, కానీ లాంచి తిరిగిరా. పంటు సరంగు అవధానుల గారి స్థితి చూసి లాంచీని పంపమని రేవు కేసి కేకబెట్టి కేకలు గాలిలో కలిసి, పోనీ నువ్వైనా పంటును రేవు చేసి నన్ను దాటించు నాయన అని ప్రాధేయపడి, పొద్దేల నుండి టీ చుక్క కూడా తాగలేదయ్యగా, కూడండుకు తింటే గాని లంగరెత్తలే, పైగా గాలిపాటు సరిగా లేదు, లోతు చూస్తే గెలకందదు, మీరు ఎలా చెప్పండి. గత్యంతరం లేక దిగులుగా కూలబడ్డ. దాహం తగించుకుపో పంటు మీదించి ఓ దోసెడు నీళ్లు అందుకుందామంటే ఎత్తైన పంటు నీరు ఓ బారెడు దిగువ ఉండటంతో ఎంత ప్రయత్నించినా పొయ్యి అంటించి వంట చేసుకున్నాడు సార్. తను పట్టిన దాకలో నీళ్లు అవధానికి ఇద్దామనుకో, నీచు వండే పాత్రలో అలాంటి వాళ్ళకి ఇవ్వడం మహాపాపమని మాని తన చుట్టూ ఇంత జలాశయం ఉండి తాగటానికి గుక్కెడు నీళ్లు కరువై పరిస్థితి అయింది అవధానం. నిప్పులు తిరుగుతున్న ఎండలు దేహమంతా ఉడికిపోతుంది. తను కప్పుకున్న జరీ అంచు కండువా వేడి మరింత దహిస్తా. కండువా తీసి పంటు మీద పడి పంట బిగించి తిండికి ఉపక్రమించాడు సార్. దూరం నుంచి చూస్తూ కూర్చున్నాడు అవధాని. సరంగు తింటూ తన వండుకున్నటువంటి పదార్థం నుంచి కరేపాకు ఏరి పారేసి అది చూసిన అవధాని గారికి అప్పుడు అనిపించి కరేపాకు లేనిదే ఏ పదార్థం రుచి ఇవ్వదు. తినేటప్పుడు ఆ కరివేపాకును ఏరి పారేసి అప్పుడు తను అనుభవిస్తున్న స్థితి కూడా అలాంటిది. పంటు సరంగు లంగరు తీసి తెరచాప ఎత్తేసరికి పొద్దు పడమటి పంటు రేవుకు చేరేసరికి దీపాలు ఎట్టేసి పంటు దిగుతుంటే అయ్యగారు ఇది వదిలేశారని కండువా అందించాడు. కండువాని చూశారు అవధాని. తనని ఒకప్పుడు ఈ కండువాతో సన్మానించిన సదస్సు తన ఎదురుగా నిలబడి అవహేళన చేస్తున్నట్టని ఆనాడు తను కీర్తించిన ప్రతి వ్యక్తి 1000 ఎక్కిరింతలతో తన్ను అవమానపరిచినట్టు. సన్మానపు జరీయంతు పట్టుకండువ ఓ పిశాచంలాగా కనబడ శక్తినంతా కూడ తీసుకొని పంటు మీద నుంచి రేవులోకి దూక. భర్త రాకకై గుమ్మంలో ఎదురు చూస్తోంది సోమిదేవ. భర్త ఏం పారితోషికం తెస్తాడు అని కుతూహలం. మనవడు సూర్యం వసారాలు ఇంగ్లీషు వాక్యాలు కంఠస్థం చేస్తూ కాళ్ళీడ్చుకుంటూ ఇల్లు చేరారు. ఆయన చూసిన సూర్యం చటుక్కున క్లాసు పుస్తకాలు చాప కింద దాసి ఎలుగెత్తి వేదా పఠనం. అది గమనించిన అవధానులు సూర్యం కేసి వెర్రి చూపు చూడస. సుబ్బావధానులు గారు ఆ చూపులో అంతరార్థమేమిటో సోమదేవమ్మ అంతు చెక్క. అది కథ. రేపు త్రిలోక సుందరి కథ.